సీఎం చంద్రబాబు కేవలం పది రోజుల్లో ప్రజలను వరద ఉధృతి నుంచి రక్షించారన్నారు మంత్రి సుభాష్. ఇది ఎవరికీ సాధ్యమయ్యే పని కాదని, గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలు ప్రస్తుతానికి ప్రజలకు శాపాలుగా మారాయన్నారు. చెరువులు సైతం కబ్జాలు చేసి గత ప్రభుత్వంలో లేఅవుట్లు చేసుకున్నారన్నారు. చంద్రబాబు సూచనల మేరకు మంత్రివర్గం పూర్తిగా అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తుందంటోన్న మంత్రి సుభాష్తో మా A P coordinator Rajesh face to face.
ప్రభావిత ప్రాంతాల్లో గడిచిన పది రోజుల నుంచి కార్మిక శాఖ మంత్రి ప్రతిరోజు కూడా అనేక ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. పర్యటించడమే కాకుండా అక్కడ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కార్మికుల కుటుంబాల ఆకలిని తెలుసుకొని వారికి ఏమేమి సరఫరా చేయాలి, నిత్యావసర వస్తువులు ఏం అవసరం అవుతుందని వాళ్ళని అడిగి తెలుసుకున్న తర్వాతే వాళ్ళకి అవసరమైన పదార్థాలు ఆయన అందిస్తున్నారు. అయితే ప్రస్తుతం మనం కార్మిక శాఖ మంత్రి దగ్గర ఉన్న ఆయనతో మాట్లాడుతూ, గడిచిన పది రోజుల నుంచి వరద ప్రభావిత ప్రాంతంలో విజయవాడ సమీపంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా ప్రతిరోజు నిత్యం తిరుగుతూనే ఉన్నారు. అదేవిధంగా ప్రధానంగా మీ ఎయిమ్ మొత్తం కూడా కార్మికులు ఎక్కువగా ఉన్న ప్రాంతాన్ని ఎయిమ్ పెట్టుకొని ఆ ప్రాంతాల్లోనే సంచరిస్తూ ఆ ప్రాంతాల్లోనే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం దాదాపు నిత్యావసర వస్తువులు సామాన్య సహజంగా సహసిద్ధంగా డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. అయితే మీరు అక్కడ ఉన్న ప్రజల అవసరాలను తెలుసుకొని, కార్మికుల అవసరాలను తెలుసుకొని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇప్పటివరకు ఎంత మేరకు చేశారు? ఈ రోజు కూడా దాదాపు ఐదు వేల మందికి పై పైబడే సరుకులు నిత్యావసర వస్తువులు సరఫరా చేస్తున్నారు. మొత్తం ఎలా ఉంది? మీరు ఇప్పుడు దాదాపు ఈ పది రోజుల్లో మీకు కంట తడిని పెట్టించే అంశాలు మీకు ఏమేమి దృష్టి వచ్చినాయి కార్మికుల పక్షాన?
ముఖ్యంగా గడిచిన పది రోజులకు పది రోజుల నుంచి కూడా నిరంతరం మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నైట్ రెండున్నరకి మళ్ళీ బ్యాక్ టు జనాల దగ్గరికి సుమారు ఐదు గంటలకి ఆయన నిత్యం ప్రజల్లోనే ఉంటూ మమ్మల్ని కూడా ప్రజల్లోనే ఉండండి, వాళ్ళ కష్టాలు తీర్చండి అని చెప్పడం జరిగింది. నాకు తెలిసి దేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా ఇలా వరదలు వచ్చిన సమయంలో కానీ ఏదైనా డిసాస్టర్ జరిగినప్పుడు కానీ స్వయంగా ప్రజల మధ్యనే నివాసం ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ మా అందరిని ఆయన నడుస్తూ మా అందరిని నడిపిస్తున్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రోజున కార్మికుల సమస్యలు అనేకం ఇక్కడ. ముఖ్యంగా ఇదంతా నలభై మూడో వార్డు పూర్తిగా ఊర్మిళా నగర్ పూర్తిగా స్లమ్ ఏరియా, కార్మికులు కార్మికులు ఎక్కువ ఉండే ప్రదేశం. వీళ్ళు కష్టాలు ఏంటంటే ఫుడ్ వస్తున్నప్పుడు టైంకి ఫుడ్ అందుతుంది, పాలు అందుతున్నాయి, అన్నీ అందుతూ ఉన్నాయి. నిత్యావసర వస్తువులు కానీ, అదేవిధంగా కొద్ది నిలవ ఆగే బిస్కెట్ ప్యాకెట్లు కానీ, అలాగే వేరుశనగ అచ్చు కానీ, బెల్లం అచ్చు కానీ, ఇలాంటివన్నీ కూడా సప్లై చేస్తూ బియ్యం, ముఖ్యంగా ఈరోజు కిరాణా, ఇవన్నీ కూడా ముఖ్యంగా రామచంద్రపురం ప్రజలు. అలాగే మనం తీసుకున్నట్టయితే గతంలో నేను పంపిణీ చేసినవి కాకుండా ఈరోజు రామచంద్రపురం లయన్స్ క్లబ్ వాళ్ళు సుమారు ఒక లక్ష రూపాయలు ఇవ్వటం, ఛాంబర్ ఆఫ్ కామర్స్ రామచంద్రపురం సుమారు రెండు లక్షల రూపాయలు కిరాణా కోసం ఇవ్వటం, నల్లం నల్లం చంద్రశేఖర్ గారు వెయ్యి దుప్పట్లు ఆయన ఇవ్వటం, రైస్ మిల్లర్స్ వారు సుమారు ఐదు క్వింటాళ్ళు ఐదు టన్నులు రైస్ బియ్యం ప్యాకెట్లు ఐదేసి కేజీలు చెప్పిన ఇవ్వటం, అలాగే తినుబండరాలు పిల్లలకి చెల్ల బుజ్జి, అలాగే కూరగాయలు నేను పెట్టుకోవడం, ఇలాగా నిత్యం సుమారు ఈ రోజు వరకు కూడా ఏడు రకాల ఐటమ్స్ ఇవ్వటం జరుగుతూ ఉంది. సుమారు ఇక ఈ పది రోజుల నుంచి కూడా సాయం చేస్తున్నది రామచంద్రపురం నియోజకవర్గం స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రజలు కానీ అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మరి ఈ సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దానికి వీళ్ళందరూ కూడా ఇక్కడ ప్రజలు లోపల లోపల ఒకళ్ళిద్దరికి అందకపోయినా సరే అది పెద్ద ఇష్యూగా చూపిస్తున్నారు తప్ప మేము అందరూ అన్ని చోట్ల ప్రజలు మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి న్యాయం జరుగుతాం.
అన్ని పదార్థాలు ఇచ్చారు. ఏట్లకి లోటు లేదండి. అన్ని మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి అన్ని మొత్తం ఎలక్ట్రిక్ సామాన్లన్నిటికీ బాగు చేపిస్తాం అవన్నీ చెప్పారండి.
నిన్న వచ్చి వాలంటీర్లు వచ్చి కూడా రాసుకున్నారు, ఏమేం పోయినాయి కూడా రాసుకున్నారు.
నిన్న కూడా వచ్చి రాసుకున్నారు వాలంటీర్లు, అన్ని రాసుకున్నారు. అంత బాగా
ఫుడ్ కాటికి ఈ పది రోజుల నుంచి ఏ లోక లోటు లేదండి, అన్ని బాగానే సదుపాయం జరిగినాయి మాకు మటుకు. ఈసారి వద్దనేదాకా ఇస్తానే ఉన్నారు.
వద్దనేదాకా ఇస్తున్నారు.
తీసుకోండి తీసుకోండి, పాల ప్యాకెట్లే కానీ ఏదైనా సరే తీసుకోండి తీసుకోండి. నిన్న సరుకులు కూడా వచ్చాయి, ఇంట్లో కావాల్సిన సరుకులు కూడా వచ్చినాయండి.
చంద్రబాబు నాయుడు వల్ల అయ్యిందండి, చంద్రబాబు నాయుడు గారి వల్ల అయ్యింది, ఇంకెవరి వల్ల అయితే ఈ పని అయ్యేదే కాదు.
అదే చంద్రబాబు నాయుడు అసలు అయ్యేది కాదు.
ఆ వరద ప్రభావిత ప్రాంతాలను పూర్తిగా పర్యవేక్షిస్తూ ఉండటం వల్లే ఈ వరద ప్రభావితం పూర్తిగా తగ్గింది, విజయవాడ కోలుకునే పరిస్థితికి వచ్చిందనేసి కార్మిక శాఖ మంత్రి సుభాష్ చెబుతున్నారు. కెమెరా పర్సన్ గణేష్తో రాజేష్, hmtv, Vijayawada.